Welcome to rasports. నేను మీ ramesh ని. rcb సన్ రైజర్స్ అసలు మ్యాచ్ ఎలా జరిగిందంటే, నిన్న సేమ్ ముంబై ఇండియన్స్ మరియు చెన్నై సూపర్ కింగ్స్ ఎలా జరిగిందో ఈరోజు అంతకంటే సూపర్ జరిగింది. నిన్నటి మ్యాచ్ కంటే ఈరోజు చాలా బాగా జరిగిందని చెప్పాలి. అసలు టీ ట్వంటీ మ్యాచెస్ అంటే ఇలా ఉండాలని చెప్పేసి నిన్నటి నుంచి మనకు మ్యాచ్ చూసిన అందరికీ తెలుస్తూ ఉంది. అసలు మ్యాచ్ టీ ట్వంటీ అంటే ప్రతి బాల్ని బౌండరీ దాటించడం, ప్రతి బాల్ని అనలైజ్ చేయడం, ప్రతి బాల్ని ఎలా ఇస్తాడు బౌలర్ అనేది బౌలర్ యొక్క మైండ్ని రీడ్ చేసే బ్యాట్స్మెన్ దొరకాలి. అదే టీ ట్వంటీ ఆడడం అంటే. అసలు అద్భుతంగా ఆడారని చెప్పాలి ఈరోజు రెండు టీంలు, rcb కానీ ఇటు సన్ రైజర్స్ కానీ. సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా మొదట బ్యాటింగ్ చేసింది. మొదటి బ్యాటింగ్ చేసిన Sunrisers two hundred and eighty seven runs per three వికెట్స్కే twenty ఓవర్స్లో per three wickets కోల్పోయి two hundred and eighty seven runs చేసింది. అసలు సూపర్గా ఆడిందని చెప్పాలి. ప్రతి ఓవర్లో రెండు సిక్స్లు, ప్రతి ఓవర్లో రెండు ఫోర్లు, ఇలా పోతేనే కానీ ఇప్పుడు మనకి srh రెండు వందల ఎనభై ఏడు పరుగులను సాధించింది ఈజీగా. లేకపోతే అది సాధ్యమయ్యే పని కాదు. మోర్ దెన్ మీకు రన్ రేట్ తీసుకున్నా కానీ ప్రతి ఓవర్కి థర్టీన్ ఫోర్టీన్ థర్టీన్ ఫోర్టీన్ ఇలాగనే ఫస్ట్ నుంచి తీసుకొచ్చారు. అద్భుతంగా ఆడారని చెప్పేసరే travis head కానీ, లేకపోతే హెన్రిస్ కలీస్ కానీ, లేకపోతే అభిషేక్ కానీ సూపర్ ఆడారు srh టీంలో. వాళ్ళు ఎంత బాగా ఆడారంటే ఫస్ట్ సిక్స్ ఓవర్స్లో సెవెన్ ఓవర్స్లో ఏ హండ్రెడ్ అండ్ థర్టీన్ రన్స్ ఏమో కొట్టారు. సూపర్గా ఆడారు. ప్రతి బాల్ని ఎలా యూజ్ చేయాలి, బౌలర్ యొక్క మైండ్ను అంటే ఆఫ్ సైడ్ వేస్తున్నాడా, ఆన్ సైడ్ వేస్తున్నాడా, ఓవర్ పిచ్ బాల్ వేస్తున్నాడా, లేకపోతే షార్ట్ పిచ్ బాల్ వేస్తున్నాడా, ఏ బాల్కి ఎలా తయారై ఉండాలనేది బౌలర్ని యొక్క మైండ్ని రీడ్ చేస్తూ ఆడిండ్రని చెప్పేసా చెప్పేసేయాలి. ఇకపోతే rcb కూడా అసలు సెకండ్ ఇన్నింగ్స్కి వచ్చిన rcb rcb అని తక్కువగా ఆడలేదు. మొదటగా బ్యాటింగ్ దిగిన డూప్లెసిస్ కానీ లేకపోతే virat kohli కానీ అసలు వాళ్ళు కేవలం మూడు ఓవర్లనే ఫిఫ్టీ సిక్స్ రన్స్ చేశారని అంటే ఏ ఎలా రన్ రేట్ని కూడా వాళ్ళు చేజ్ చేయడానికి ట్రై చేశారనేది మనకు తెలిసిపోతుంది. అసలు సూపర్గా ఆడారు ఇద్దరు. ఎక్కడ ఎప్పుడైతే virat kohli వికెట్ తీసుకున్నారో అప్పటి నుంచి వెళ్ళి కాస్త అంత rcb డౌన్ అయిందని చెప్పేసేయాలి. వాళ్ళు డౌన్ అవడానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఏదైతే మూడులో స్కోర్ బోర్డు వెళ్తుంది ఒకేసారి virat kohli అవుట్ అవ్వడం వల్ల బ్రేక్ అయినట్టు వాళ్ళ ఒక మానసిక ధైర్యాన్ని కోల్పోయారని చెప్పేసి. మళ్ళీ కంటిన్యూషన్గా ఎప్పుడైతే దినేష్ కార్తిక్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాడో అప్పుడు మళ్ళీ అద్భుతంగా కంబ్యాక్ అయ్యారు వాళ్ళు. కంబ్యాక్ అయిపోయి అసలు ఒకానొక దశలో అసలు దినేష్ కార్తిక్ మ్యాచ్ని తీసేసుకుంటాడా ఏంటిదనేది srh వాళ్ళకు భయంగా తోచింది. అసలు ప్రతి బాల్లో సిక్స్ ఫోర్ సిక్స్ ఫోర్ సిక్స్లు కొడుతూనే ఉన్నాడు. అసలు సిక్స్లు కొట్టడం అంటే అసలు on side off side on side off side, అసలు తను ఏ బాల్ వేసినా కానీ బౌలర్ బ్యాట్స్మెన్కి బౌలర్ వేసే బాల్ అర్థమైపోతుంది. అంత ఈజీగా కార్తీక్ కూడా దాన్ని రీడ్ చేసేసి ప్రతి బాల్ని బౌండరీ దాటించడానికి ట్రై చేశాడు. అద్భుతంగా ఆడాడని చెప్పేసి లేదు. తను యాక్చువల్గా నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు మనకి టీ ట్వంటీ వరల్డ్ కప్లో అసలు వీళ్ళందరినీ ఎందుకు ప్రాబ్లంలో తీసుకోలేదు? అసలు ఎంత బాగా ఆడుతున్నారు ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉన్నారో మీరు జైస్వాల్ కానీ లేకపోతే హార్దిక్ పాండ్యా కానీ వీళ్ళు ఏం ఆడుతున్నారు? మీరు మొత్తం టోటల్ టోర్నమెంట్ ipl టోర్నమెంట్ తీసుకుంది ఇప్పటివరకు అయిన దాంట్లో అసలు ఎవరైతే స్క్వాడ్లో ఉన్నారో ఆ స్క్వాడ్లో ఉన్న వాళ్ళకంటే లేని వాళ్ళు సూపర్ ఆడుతున్నారు. అటు శివమ్ దూబే కూడా అసలు నిన్న సిఏ సిఎస్కేలో శివమ్ దూబే ఎంత బాగా ఆడుతున్నాడు. అసలు హార్దిక్ పాండ్యా కంటే శివమ్ దూబే చాలా బాగా ఆడుతున్నాడు. అసలు తనని తీసుకుంటే బాగుంటుంది. సరే ఓకే, what ever is దాని గురించి నెక్స్ట్ మాట్లాడుకోవచ్చు. ఈరోజు మ్యాచ్ మాత్రం అద్భుతంగా చేశారు. టోటల్గా five hundred and forty nine runs కొట్టారు. మొత్తం రెండు టీమ్ స్కోర్ కలిసి five hundred and forty nine runs అంటే not a joke. అసలు ఇంత టార్గెట్ని ipl లో చేయడం అనేది చాలా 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 అసలు మనం రేర్ అని చెప్పేసి, రేర్ కాదు ఇదే హైయెస్ట్ స్కోర్ అని చెప్పేసాలి. రెండు టీములు ఇంత బాగా ఆడాయి. హ్యాట్స్ ఆఫ్ టు do రెండు టీమ్స్కి. ఎందుకనంటే గెలుపోవటం సహజం, ఒక టీం గెలవాలి, ఒక టీం ఓడాలి, అదే ఆట యొక్క ఫలితం. కానీ ఆట ఆడే ఒక ఆ ఇంటెన్షన్ అనేది, ఆట ఆడే ఒక తీరు అనేది, ఆటగాడి యొక్క ఆ మానసిక ధైర్యాన్ని పెంచేదే ఈ యొక్క అటిట్యూడ్. అంటే మీన్స్ గెలవాలనే సంకల్పంతో ప్రతి రెండు టీంలు ఎంత హోరాహోరీగా పోరాడాయి అనేది మనం ఈ మ్యాచ్ చూస్తే తెలుస్తుంది. అసలు చెప్పాలి అని అంటే ఈ మ్యాచ్ అసలు నిన్నటి ఏదైతే ముంబై ఇండియన్స్ అండ్ సిఎస్కే కంటే ఈ రోజు మ్యాచ్ ఇంకా అద్భుతంగా ఉందని చెప్పేసాలి. ఎందుకనంటే ఏ రెండు టీములు చూసినా ఇలా ఆడుతున్నాయని అంటే మనం ఆ టీం యొక్క బ్యాకప్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఆలోచించగలగాలి. Hats off to do teams, రెండు టీంలు మంచిగా ఆడాయి, కానీ చివరికి srh విజయం సాధించిందని చెప్పేసేయాలి, విజయం వరించిందని కూడా చెప్పేసేయాలి. ఒకవేళ దినేష్ కార్తిక్ అని అవుట్ కాకపోతే ఏమో మేబీ ఆర్సీబీకి ఆ ఛాన్స్ ఉండేది. కానీ దినేష్ దినేష్ కార్తిక్ అవుట్ అవ్వడం వల్ల రెండు ఓవర్లలో పన్నెండు బాళ్ళల్లో ఫార్టీ రన్స్ కొట్టాల్సి వచ్చింది. అప్పటికే ప్రయత్నించారు, బాల్స్ లేవు, ఓవర్స్ అయిపోయినాయి కాబట్టి srh గెలిచింది, rcb ఓడిపోవడం అని జరిగింది. ఈ మ్యాచ్ చూసిన నిన్నటి మ్యాచ్ లాగే ప్రతి క్రీడాకారుడు ఎంజాయ్ చేశాడని చెప్పొచ్చు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు, చూడడమే కాదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.